Hi friends, welcome to our YouTube channel D M all in one. Friends, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends, welcome to our YouTube channel D M all in one. Friends, మనం anantapur లోని గౌరీ కాంప్లెక్స్ థియేటర్స్ వద్ద ఉన్నాము. ఆగస్ట్ ఇరవై తొమ్మిది మన అక్కినేని nagarjuna గారి బర్త్డే అండి. సో ముందుగా అక్కినేని nagarjuna గారికి మన ఛానల్ తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. సో కింగ్ అక్కినేని nagarjuna గారి బర్త్డే సందర్భంగా మా సినిమాని మళ్ళీ రీ రిలీజ్ చేయడం జరిగింది. సో ఫ్యాన్స్ అండ్ పబ్లిక్ అంతా కూడా లోపల మూవీ చూస్తున్నారు. ఇంకా సభలో వారు బయటికి రాబోతున్నారు. వారు బయటికి రాగానే ఈ మా సినిమాని మళ్ళీ చూడడం ఏ విధంగా అనిపించిందో వారి మాటలు అడిగి తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు మీరు మిస్ కాకుండా ఉండాలంటే కింద సబ్స్క్రైబ్ ఉంటుంది ఆప్షన్ ప్రెస్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ వీడియో చివరి చూడండి, చూసి నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి వారితో కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయించండి. మీరు లైక్ చేయడం ద్వారా, షేర్ చేయడం ద్వారా వీడియో మరింత మందికి రీచ్ అవుతుంది. కాబట్టి వీడియోని లైక్ చేయడం, అలాగే షేర్ చేయడం మర్చిపోకండి. Please subscribe and support our YouTube channel D M all in one. ఎలా అనిపించింది బ్రదర్ మా సినిమా మళ్ళీ చూడడం?
బాగుంది, సౌండ్ సిస్టమ్ కూడా బాగుంది, ఫైవ్ పాయింట్ వన్ సిస్టమ్ అంతా బాగుంది, డాల్బీ సూపర్ ఉంది.
nagarjuna గారి బర్త్డే సందర్భంగా రిలీజ్ చేస్తారు, రిలీజ్
సూపర్ ఉంది. వింటేజ్ nagarjuna చూసినట్టు అసలు సూపర్ అంటే సూపర్. nagarjuna డాన్స్ కానీ సాంగ్స్ కానీ క్యాక్ అసలు
సో టోటల్ గా ఎంజాయ్ చేస్తారు మీరైతే.
మూవీ అయితే చాలా అంటే చాలా బాగుంది.
ఓకే, thank you అన్న. nagarjuna గారి బర్త్డే సందర్భంగా మా సినిమా రీ రిలీజ్ చేశారు, ఎలా అనిపించింది మీకు చూస్తున్నారు?
చాలా బాగుంది సినిమా, చాలా బాగుంది.
చాలా బాగుంది, వింటేజ్ nagarjuna గారిని చూసినామంటున్నారు.
అప్పటి ఎంజాయ్ ఇప్పుడు చేసినామంతా కలిసి. చాలా సూపర్ చాలా బాగుంది, సౌండ్ కూడా సూపర్ గా ఉంది, క్లారిటీ బాగుంది, చాలా బాగుంది, బాగా enjoy.
సాంగ్స్ కానీ ఫైట్స్ క్లారిటీ అంతా బాగా ఎంజాయ్ చేస్తారు, Okay, thank you.
Okay okay.
అన్న, ఎట్లా అనిపించింది అన్న మా సినిమా మళ్ళీ చూడడం?
చాలా బాగుంది,
చాలా బాగుంది ఎక్స్పీరియన్స్,
చాలా బాగుంది. పుట్టినరోజుకి ఈ సినిమా రావడం చాలా హ్యాపీగా ఉంది,
చాలా హ్యాపీగా ఉంది. ఆ సాంగ్స్ కానీ nagarjuna గారి వింటేజ్ లుక్ ఎలా అనిపించింది మళ్ళీ చూడడం?
చాలా హ్యాపీగా ఉంది,
చాలా హ్యాపీగా ఉంది. ఓకే అన్న, ఎలా అనిపించింది అన్న మా సినిమా మళ్ళీ చూడడం?
బాగుంది,
బాగుంది. చెప్పండి అన్న, ఎలా అనిపించింది? బాగా ఎంజాయ్ చేశారా?
బాగా ఎంజాయ్.
ఎలా ఉందన్న మా సినిమా మళ్ళీ చూడడం?
బాగుంది.
ఓకే, ఎలా అనిపించింది బ్రదర్ మా సినిమాని మళ్ళీ చూడడం?
భారీగా ఉంది,
బాగా చూసినాను, మళ్ళీ ఇప్పుడు చూడడం ఎలా అనిపించింది?
బాగుంది.
Okay, thank you. ఎలా ఉంది సార్, మళ్ళీ సినిమా చూస్తున్నారు కదా, మా సినిమా ఎలా అనిపించింది మళ్ళీ చూడడం?
ఆ సినిమా ఎప్పుడు ఎప్పుడైనా చూడొచ్చండి, ఎంజాయ్ చేయొచ్చు.
బాగా ఎంజాయ్ చేస్తారు,
ఇంకా ట్వంటీ ఇయర్స్ అయినా చూడొచ్చు. ఆ nagarjuna ఇమేజ్,
nagarjuna గారి పుట్టినరోజు సందర్భంగా రిలీజ్ చేయడం
ఆయనకు శుభాకాంక్షలు తెలిపిస్తుంది. Happy happy birthday.
Thank you. ఎలా ఉంది మా సినిమా? చెప్పండి సార్, ఎలా అనిపించింది? మీరు చెప్పండి, చెప్పండి ఎలా అనిపించింది మా సినిమా మళ్ళీ చూడడం?
మామూలుగా ఉండదు, బీభత్సమే.
చెప్పండి బ్రదర్.
ఫుల్ హంగామా, ఫుల్ బీభత్సాన్ని, కింగ్ అంటే కింగే.
Full over kick cinema, over kick cinema.
Okay, ఎలా అనిపించింది అన్న?
Highlight.
చాలా బాగుందండి. Advance happy birthday Akkineni Nagarjuna గారు. చాలా రోజుల తర్వాత మాకు ఈ సినిమా మళ్ళీ నూతన ఉత్సాహం ఇస్తా ఉంది. ఇదే ఊపుతో మనం అందరం కుబేరా సినిమా కోసం వెయిట్ చేస్తున్నామండి. జై అక్కినేని nagarjuna.
చాలా రోజుల తర్వాత ఇంటర్వెల్ సీన్లు బాగున్నాయి. ఇంటర్వెల్ ముందర పాటలు ఓ పది పాటలు ఉన్నాయి, బాగున్నాయి.
క్లాస్ ఎక్సలెంట్ ఉంది మాస్. మళ్ళీ రీ చూడ చూడాలనుకుంటాం.
రీ రిలీజ్ చేసా చూడడం
బాగుంది, బాగా హ్యాపీగా ఉంది.
చెప్పండి సార్, ఎలా అనిపించింది?
సూపర్ గా.
కింగ్ nagarjuna గారికి happy birthday.
Many many
చెప్పండి బ్రదర్.
అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే బాబు. బట్ చాలా రోజుల తర్వాత మాకు చాలా మంచి అనుభవాన్ని ఇచ్చినారు బాబు గారు. Thanks బాబు. మంచి పాటలు చాలా బాగున్నాయి, చాలా ఎంజాయ్ చేసామండి.
ఎంజాయ్ చేసాం. కన్నెపేటలో అది పాట ఉంది కదా,
చాలా రోజుల తర్వాత అప్పుడు చిన్నప్పుడు చూసాం బాబు, ఇప్పుడు మరీ థియేటర్ లో చూసి చాలా ఆనందంగా ఉంది బాబు.
చాలా రోజుల తర్వాత ఈ మాస్ మూవీ చూడడం చాలా ఆనందకరంగా ఉంది. అసలు ఇంకా మళ్ళీ మళ్ళీ మూవీ చూడబుద్ధి అవుతుంది. ఎందుకంటే nagarjuna సార్ని ఇలా చూడడము మాకు చాలా ఆనందకరంగా ఉంది. ఇంకా ముందుకు సారు ఇంకా ఇంకా మంచి మూవీలు చేయాలని, అదే అఖిల్ గారికి మంచి ఇట్లు రావాలని, మంచి డైరెక్టర్ రావాలని కోరుకుంటున్నాం. చాలా thank. జై నాగ చైతన్య, జై అఖిల్, జై nagarjuna.
ఓకే, చెప్పండి brother.
Happy birthday Nagarjuna గారు.
Happy birthday king Nagarjuna sir. ఎప్పటికీ మీ మూవీ ఆల్ టైమ్ ఎవరిగా నిలిపోయి ఉంటుంది మాస్ మూవీ. రాఘవ లారెన్స్ సార్ కి చాలా కృతజ్ఞతలు nagarjuna ఇలాంటి సినిమా ఇచ్చినందుకు. జై అక్కినేని, జై జై అక్కినేని.
చెప్పమా.
హ్యాపీ బర్త్డే nagarjuna, జై nagarjuna.
చెప్పండి సార్ మీరు.
nagarjuna గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి సినిమాలు మరెన్నో తీయాలని మేము మనస్ఫూర్తిగా అభిమానులు కోరుకుంటున్నాము. ఇలాగే అక్కినేని అఖిల్కి నాగ చైతన్యకి ఇటు కలగాలని కోరుకున్నాము. మరో జన్మ ఉంటే నాగ చైతన్య కలసల్లా అఖిల్ని కలసాలని మాకు చాలా కోరుకుంది. Thank you very much.
Okay అండి, తప్పకుండా మీ కోరిక నెరవేరాలని కోరుకుంటాను. చెప్పండి బ్రదర్, మాస్ సినిమాని nagarjuna గారి బర్త్డే సందర్భంగా రీ రిలీజ్ చేస్తారు, ఎలా అనిపిస్తుంది?
బాగుంది. ఇలాంటి సినిమాలు ఎంత ఉన్నది కానీ ఇంకా ఫ్యూచర్ లో కూడా మంచి మంచి సినిమాలు తీయాల nagarjuna అన్న సార్. హ్యాపీ బర్త్డే nagarjuna అన్న సార్. మరి మరీ కూడా కోరుకుంటున్నాము. అఖిల్ అన్న కూడా ఇలాంటి సినిమాలు తీయాలి, మంచిగా హిట్లు కొట్టాలి, మా ఫ్యామిలీ కూడా ఒక పేరుతో నిలిచిపోవాలి టాలీవుడ్ లోనే.
చెప్పండి.
అక్కినేని nagarjuna గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఎవర్ గ్రీన్ కింగ్ అక్కినేని నాగార్ nagarjuna గారు ఇంకా ఎన్నెన్నో సినిమాలు తీసి మాలాంటి ఫ్యాన్స్ని ఇలానే పెద్ద హీరోగా అఖిలే అక్కినేని అఖిల్ గారు కానీ బాగా మంచి హిట్లతో రావాలని కోరుకుంటున్నాము. జై Nagarjuna.
Happy birthday Nagarjuna sir.
So friends, public and fans మాటలు విన్నారు కదా మా సినిమాని మళ్ళీ చూడడం ఏ విధంగా అనిపించిందో. సో ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు మీరు మిస్ కాకుండా ఉండాలంటే కింద సబ్స్క్రైబ్ ఉంటుంది ఆప్షన్ ప్రెస్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియో చివరికి చూసారు కదా, వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి వారితో కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయించండి. మీరు లైక్ చేయడం ద్వారా, షేర్ చేయడం ద్వారా వీడియో మరింత మందికి రీచ్ అవుతుంది. కాబట్టి వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. Please subscribe and support our YouTube channel D M all in one. Thanks for watching friends. Bye bye now.